నెహెమ్యా జీవితాన్ని నేను చదివా, క్షుణ్ణంగా చదివా, ధ్యానించా. నెహెమ్యా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు 52 రోజుల్లో నెహెమ్యా యెరూషలేము గోడలు తిరిగి నిర్మించాడు కదా. ఆ రోజు నువ్వు అంత అద్భుతం చేస్తే ఆ దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నా. నువ్వు ఎందుకని 52 రోజుల్లో కల్వరి టెంపుల్ నిర్మించకూడదు? ప్రార్థన చేశా. ఆ వాక్యాన్ని చదివినప్పుడు, మరలా మరలా ధ్యానించినప్పుడు, నేను చదివిన వాక్యము విశ్వాసముగా మారినప్పుడు, ఆ విశ్వాసముతో దేవుణ్ణి నేను అడిగినప్పుడు దేవుడు నాకు వాగ్దానం చేశాడు, నీకు నమ్మకం ఉంటే పునాది వేయి. ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు ఎక్కడ ఏ దేశములో నిర్మించబడని మందిరము 52 రోజుల్లో నిర్మిస్తాను, నీకు విశ్వాసం ఉంటే పునాది వేయి. ప్రభుతో చెప్పా, నాకు విశ్వాసం ఉంది నాయన, అయితే పునాది వేయి. 52 రోజుల్లో 18,000 మంది పట్టే మందిరము, అది కూడా ఏసీతో, ఎయిర్ కండిషన్తో, అది కూడా సౌండ్ ప్రూఫ్తో, అది కూడా చక్కని చైర్స్తో, గ్యాలరీతో. సాధ్యమంటారా? అసాధ్యం. ప్రపంచంలో ఇప్పటి వరకు బహు పేరుగాంచిన దేశాలుగా, ఖండాలుగా పిలువబడిన అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, యూరోప్లో కానీ ఇటువంటి మందిరం కట్టబడలా. ఇది పాల్ యాంగిచోర్ గారికి మందిరం కంటే పెద్ద మందిరం. ఇది అమెరికా దేశంలో ఉన్నటువంటి అతి పెద్ద మందిరంగా పిలువబడుతున్న జోయిల్ ఆస్టిన్ యొక్క మందిరం కంటే పెద్ద మందిరం. ఎలా సాధ్యమో? 52 రోజుల్లో కట్టబడడం సాధ్యమంటారా? అసాధ్యం. మరి ఎలా సాధ్యమంటే వినుట వలన విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము ఈ వాక్యాన్ని చదవ.